హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు ఈరోజు అయితే ఇడ్లీ లేకైతే ఏ టమోటా చట్నీ అయితే చేసినాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా వెరైటీగా ఏదైనా చట్నీ చేద్దామని టమోటా చట్నీ అయితే చేస్తున్నాను. నేను ఎవరికైతే నేను రోజు పల్లీల చట్నీ అయితే చేస్తున్నదాన్ని, ఇప్పుడు ఈరోజు అయితే నేను వెరైటీగా టమోటా చట్నీ అయితే చేస్తున్నాను. ఇడ్లీ లేకైతే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు వేసుకుందాము. ఒక మీరు కారం ఎక్కువ కావాలంటే ఎండుమిర్చి అనేది ఎక్కువనే వేసుకోండి, కారం తక్కువ కావాలంటే తక్కువనే వేసుకోండి. నేనైతే ఒక ఏడు ఎనిమిది అయితే వేస్తున్నానండి ఎండుమిర్చి. ఇవి కొంచెం వేగాల, మీడియంలో పెట్టుకోండి, మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియంలో పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటూ ఉండాలా. ఇప్పుడు ఆనియన్ అనేది కట్ చేసుకొని సన్నగా ఇలా అయితే ఆనియన్స్ అయితే వేసుకోవాలి. మీడియంలోనే పెట్టుకోవాలండి, ఎక్కువ హై మంట అనేది ఎక్కువ పెట్టినాం అనుకో మిరపకాయ ఎండు మిరపకాయలు అనేవి కొంచెం నల్లగా మారుతాయి, అట్లా ఉండకూడదు. మళ్ళీ పచ్చడి అనేది కొంచెం చేదుగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక చిటికెడు పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేసుకున్న మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలాగా ఇలా బాగా కలుపుకున్నాక మనము టమోటాలు అనేటివి కట్ చేసుకొని ఇలాగ లావు లావుగానే కట్ చేసుకోవచ్చండి. మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే టమోటా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు కాస్త మనము టమోటాలు తొందరగా ఉడకాలి అంటే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి, తొందరగా ఉడుకుతాయని సాల్ట్ వేస్తే టమోటాలు. ఇలా సాల్ట్ వేసినాక మనం టమోటాలు ఇలా మెత్తంగా ఉడకాలండి. ఇప్పుడు సాల్ట్ వేసినాం కదా, మెత్తంగానే ఉడుకుతాయి తొందరగానే. ఇప్పుడు చూడండి అలాగా ఎలా ఉంటాయి అంటే ఇట్లా మె మనము కలు కలిపుకుంటా ఉంటే ఇట్లా తొందరగా ఉడుకుతాయండి టమోటాలు. ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఒక ఎంతో టైం పట్టదండి, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే పడుతుంది ఇట్లా టమోటాలు ఉడికేసరికి. ఇలా అయితే బాగా మిక్సీకి అయితే బాగుంటుంది. ఇలాంటి పచ్చళ్ళు అయితే ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇది దోశల్లోకి ఇడ్లీకైనా బాగుంటుంది. ఇది నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయడము, చాలా బాగుంది టమోటా చట్నీ. ఇప్పుడు వీటి స్టవ్ ఆఫ్ చేసుకుని మనం చల్లార పెట్టుకోవాలా. చల్లార పెట్టుకున్నాక మిక్సీకాయలో వేసుకోవాలా. వాటర్ పోయొద్దండి, వాటర్ పోస్తే సరిగా బాగుండదు. వాటర్ పోయకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. చూడండి, వీటికి మనం పోపు పెట్టుకుందాం. పోపు పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు అండి, అది మనం మన ఇష్టము. ఇప్పుడైతే నేనైతే పోపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు కాస్త ఒక స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర అందు వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, రెండు స్పూన్లు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసినాను. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుందామండి. అలాగే నాలుగు ఐదు వెల్లుల్లిపాయలు పచ్చ పచ్చగా దంచుకొని వేసుకుందాము. ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చి వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. ఇవి కొంచెం బాగా వేగాల. కొంచెం బాగా వేగిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడి అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి ఇది మీడియంలో పెట్టేసుకొని మంట అనేది ఎక్కువ పెట్టకుండా మీడియంలోనే పెట్టుకొని ఇలా ఇవి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం వేగితే చాలు. చూడండి, ఇప్పుడు పచ్చడి అనేది గ్రైండ్ చేసిన కదా, పోపులో వేసుకుంటే చాలా బాగుంటుంది. అట్లా ఒక ఇది ఒక మూడు నిమిషాలు అలాగా కలుపుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది టమోటా చట్నీ అనేది. ఇది రైస్ లేకుండా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు ఒకసారి కూడా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి.